Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఇది మొత్తం కూడా వన్ ఏకర్ ఫిఫ్టీ సెంట్స్గా ఉండి ఉంది. అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క వీడియో అనేది పంపించడం జరిగింది. అయితే ఈ ల్యాండ్ కలిగిన ఓనరు లేడీ అండి. ఆ యొక్క ల్యాండ్ కలిగిన ఓనర్ యొక్క లేడీ మనకి ఈ యొక్క వీడియో అనేది పంపించడం జరిగింది. అయితే తనకేదో ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారంట. తను ఈ యొక్క మొక్కలను వేసి కూడా ఒక వన్ వీక్ అయితే అవుతుంది. ఇది మొత్తం కూడా టమాటో కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది అనంతపురం డిస్టిక్, అదేవిధంగా బొమ్మనకల్ మండల్, ఇది కుళ్ళు దేవనకల్ల విలేజ్ దగ్గర ఉండి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్లో ఇది చాలా తక్కువ రేటుగా ఉండి ఉన్నది. ఎందుకంటే ఇది కాస్ట్ అనేది చాలా తక్కువగా ఉండి ఉన్నది. ఎందుకంటే ఇది లక్ష పదివేలు మాత్రమే ఉండి ఉన్నది. మరియు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మరియు రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. ఈ యొక్క టమోటా కల్టివేషన్ అనేది వీరు ఈ యొక్క ల్యాండ్లు అనేది చేస్తారు. మరియు తక్కువ ఎక్స్టెంట్లో ఈ యొక్క కల్టివేషన్ అనేది చేసి ఎక్కువ దిగుబడి తీస్తూ ఉంటారంట. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకున్నారంట. మరియు దీని యొక్క కాస్ట్ అనేది లక్ష పదివేలు అంటే చాలా తక్కువగా ఉంది కాబట్టి మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ యొక్క వీడియో అనేది ఆ యొక్క ఓనరు మనకు పంపించడం జరిగింది. ఈ యొక్క టమాటో చెందినటువంటి ఈ యొక్క ల్యాండ్ చాలా మొక్కలు చేత తక్కువ టైంలోనే ఎక్కువ అనేది మనకి సీడ్స్ అనేవి ఇస్తాయి. మరియు ఈ యొక్క ఫ్రూట్స్ సంబంధించినటువంటి కల్టివేషన్ కూడా ఈ యొక్క ల్యాండ్లో అనేది చేస్తారంట. గత ఐదు సంవత్సరాల క్రితం ఈ ల్యాండ్లో మామిడి సాగు అనేది చేశారంట. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాటిని తీసివేసి ఈ యొక్క టమాటో సాగు అనేది చేస్తున్నారంట. కాబట్టి మీకు నచ్చినట్లయితే ఈ యొక్క వీడియో అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, లేదా మీ ఫ్రెండ్స్కి మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. మరియు ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే ఈ యొక్క ల్యాండ్స్ని షేర్ చేయండి. మరియు మీకు నచ్చని యెడల మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరియు మీకు నచ్చిన యెడల మన ఛానల్ మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి. మరియు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడింగ్ అనేది జరుగుతుంది. దీన్నైతే మీరు ప్రతి ఒక్క వీడియోలో నేను తెలియపరుస్తున్నాను. మీరు యొక్క విషయాన్ని అయితే గమనించండి. వీడియో అనేది కరెక్ట్గా లేని యెడల మన ఛానల్లో అప్లోడింగ్ అనేది జరగదు. కాబట్టి మీరైతే ఈ యొక్క వీడియోస్ అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching friends.